Hi, good evening to everyone. ఈరోజు నేను ఒక చిన్న సైంటిస్ట్ని చూసా. మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు భరత్ గాడు, వాళ్ళ సన్ అనమాట విఖ్యాత్. వీడు చిన్న సైంటిస్ట్, ఈయన పెద్ద సైంటిస్ట్. సో అబ్బాయి కొద్దిగా చేశాడు, ఒక ఇన్నోవేటివ్ వర్క్ చేశాడు. అది చూసి ఆశ్చర్యమేసి ఒక వీడియో పెడుతున్నాను అనమాట. సో మీకు ఇప్పుడు ఒక ఇది చూపిస్తాను, అక్వేరియము. సో అక్వేరియం మామూలుగా అందరూ పెడతారు, బట్ నేను కూడా అక్వేరియం మెయింటైన్ చేయాలని చూశాను. కానీ అందులో గలీజ్ అవ్వడము, అందులో చేపలు ఆ, అవి మెయింటైన్ చేయలేక, వాటర్ చేంజ్ చేయలేక ఇబ్బంది పడి అక్వేరియం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో క్లోజ్ చేసాం. But this boy is making very good information. So ఆ ఇన్ఫర్మేషన్ ఒకసారి మీకు వీడియో రూపంలో చూపిస్తా, తర్వాత అబ్బాయితో తీసుకుందాం. ఓకే,
సో నేను ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ ఒక చిన్న అక్వేరియం నుంచి స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు కొన్ని గప్పీస్ అనే ఫిషెస్ తెచ్చి వేసుకున్నాను, అవి చాలా ఇష్ట బాగుంటాయని. బట్ then ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో అవి చనిపోవడం స్టార్ట్ అయ్యాయి. సో నేను కొంచెం రీసెర్చ్ చేసి చేద్దాం అనుకొని ఫుల్ అది ఇప్పుడు ఇంటర్నెట్లో అయితే మనకు ప్రతి ఒక్కటి దొరుకుతుంది కాబట్టి ఇంటర్నెట్లో చూసుకొని చేశాను. దాంట్లో వచ్చేసి the more you add plants the better the aquarium will be అని చెప్పారు. సో ఇంకా ప్లాంట్స్ యాడ్ చేసాం, యాడ్ చేయడం స్టార్ట్ చేశాను. I I yeah అది దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయి మనకు. ఒక seven eight types of fishes ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎవ్రీ ఫిష్కి ఒక యూజ్ ఉందన్నమాట ఈ ట్యాంక్లో. సో కొన్ని ఫిషెస్ ఆల్గే తింటాయి, కొన్ని ఫిషెస్ ఫంగస్ ఏమన్నా వస్తే తినేస్తుంది. మరి ఏదైనా స్నేల్ ఇన్ఫెస్టేషన్ ఏదైనా వచ్చినా కానీ వేరే ఫిషెస్ ఉన్నాయి చూసుకోవడానికి. So almost every fish has a use in this tank. And దీనికి ఒక టూ త్రీ మంత్స్కి ఒకసారి వాటర్ చేంజ్ చేస్తాం మేము. అది ఫుల్ వాటర్ చేంజ్ కానీ కాదు, హాఫ్ వాటర్ చేంజ్ చేయాలన్నమాట ఎప్పుడైనా కానీ. ఫుల్ వాటర్ చేంజ్ చేసినప్పుడు ఫిషెస్ కొత్త ఎన్వైరన్మెంట్కి అడ్జస్ట్ కాక చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో హాఫే చేయాలన్నమాట. మరి కొన్ని కండిషనర్స్ అవి వస్తాయన్నమాట. సో మనకు అనంతపూర్లో దొరికే వాటర్లో క్లోరిన్ ఎక్కువ ఉంటుంది. అండ్ then ఇక్కడ నేను యూజ్ చేసే వాటర్ అంతా ఫిల్టర్డ్ వాటర్ అనమాట.
బ్యాక్గ్రౌండ్.
అండ్ then వెనకాల ఒక స్పంజ్ ఫిల్టర్ అనేసి ఉందన్నమాట. మనకు ఇంకోటి ఏదంటే వాటర్ ఫ్లో బాగా వచ్చే ఫిల్టర్స్ అవన్నీ తీసేసుకొని మనము ఫిషెస్ని డ్యామేజ్ చేస్తాము. ఇలాంటి చిన్న చిన్న ఫిషెస్కి వాటర్ ఫ్లో ఎక్కువ ఉండకూడదు. సో వెనకాల అనేది ఒక చిన్న స్పంజ్ ఫిల్టర్ అని ఒకటి ఉంటుంది. సో ఆ ఫిల్టర్ మాత్రం మొత్తం బాగా పనిచేస్తుంది.
ఓకే, ఈ అబ్బాయి చెప్పిన దాన్ని బట్టి చూస్తే అతను టూ త్రీ మంత్స్కి ఒకసారి వాటర్ చేంజ్ చేస్తాడు, that half water change. కానీ వాటర్ చూసారా ఎంత క్లియర్గా ఉందో. మనకు వీడియో కెమెరాలో లైటింగ్ బయట నుంచి పడుతున్నా కూడా కెమెరాలో లైటింగ్ చాలా బాగుంది. అది లోపల చాలా క్లీన్ వాటర్ ఉందన్నమాట. ఇన్ని ఫిషెస్ ఉన్నప్పుడు ఆటోమేటిక్ అంతా గలీజ్ పట్టిపోతుంది. బట్ ఇక్కడ చూస్తున్న మీరు చెట్లు, దాంట్లో ఉన్న ప్లాంట్స్ అన్నీ కూడా everything original natural plants. So ఆ న్యాచురల్ ప్లాంట్స్ నుంచి వచ్చే oxygen, this is sufficient for aquarium.
అండ్ దాంట్లో ఉన్న కొన్ని ఫిషెస్ ఆల్గే తినేసింది, అందువల్ల అది కూడా మెయింటైన్ చేస్తుంది. సో కొన్ని ఫిషెస్ నత్తలు అవి ఇవి రాకోకుండా, ఫంగస్ రాకుండా చూస్తుందని చెప్తున్నాడు. సో ఇంటర్మీడియట్ చదువుతున్నాడు ఈ అబ్బాయి. సో ఈ వయసుకే ఒక ఎకో సిస్టమ్ అనేది హీజ్ అండర్స్టాండింగ్ స్లోలీ. సో పిల్లలకి ఇట్లాంటివన్నీ మనం కొద్దిగా ఎంట ఎంకరేజ్ చేస్తే బెటర్ అని నా ఐడియా.
ఇక్కడ మనం చూసేది న్యాచురల్గా వచ్చిన ఆల్గే, అంటే పాచి. ఆ పాచి ఫంగస్ కంటే చాలా మంచిదంట. That helps in maintaining ecosystem.
Really very good. ఈ పిల్లగాడు మా ఫ్రెండ్ వాళ్ళ సన్న. చిన్నప్పుడు మనం ఎత్తుకుని తిరిగాము, ఇప్పుడు ఎత్తుకోలేము, కొద్ది లావు అయిపోయినాడు. సో సో ప్రతి ఒక్కరు ఇట్లా ఇన్నోవేటివ్గా ఆలోచించడం బెటర్ అనమాట. సో అబ్బాయి ఖాళీగా కూర్చోవడం లేదు, ఇప్పుడు ఒక ఆరేడు అక్వేరియంస్ మెయింటైన్ చేస్తున్నాడు. సో మన పిల్లలు కూడా అలా మోటివేట్ చేద్దాం. Something they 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 should research something, they should do some work at least. Okay, good.
So ఈ ఛానల్ వచ్చేసి Abbaa tv kids అని చెప్పి స్టార్ట్ చేసాము. బట్ దాని మీద ఇంకా వీడియోస్ ఏం పెట్టడం లేదు. సో ఈ ఛానల్లో ఏం పెట్టాలనుకుంటున్నామంటే మెయిన్ పిల్లల్లో ఉన్న స్పెషల్ టాలెంట్స్. మీ పిల్లలకి ఏమైనా స్పెషల్ టాలెంట్స్ ఉంటే మమ్మల్ని పిలిస్తే ఆ టాలెంట్స్ అన్ని రికార్డ్ చేసి ఈ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. అండ్ ఆల్సో పిల్లలు చేసే చిన్న చిన్న funny things, funny funny skits and పిల్లల ద్వారా జరిగే ముద్దు ముద్దు మాటలు, మా పేషెంట్లవి, ఇట్లాంటివన్నీ పెడతామన్నమాట. సో ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పిల్లల్లో ఉన్న టాలెంట్ని ఎంకరేజ్ చేసేదానికి మేము చేస్తున్న ప్రయత్నాన్ని అభినందించి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేసి మమ్మల్ని బాగా డెవలప్ అయ్యేటట్టు చూడండి. Thank you.